Nandyal ఉప ఎన్నికల గెలుపు కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు పెద్ద ఎత్తున వ్యూహాలు రచిస్తున్నాయి. గెలిపే లక్ష్యంగా ఇరు పార్టీలు ఇప్పటి నుంచే ప్రచార హోరు మొదలుపెట్టాయి. ఇక అధికార పార్టీ ఓటమి భయంతో చేస్తున్న ఫీట్లు అన్నీ ఇన్ని కావు. ఏకంగా పక్క జిల్లాలో మంత్రులు నంద్యాలలో మకాం వేశారంటే అధికార పార్టీకి నంద్యాల ఉప ఎన్నిక విజయంపై ఎంత నమ్మకం లేదో చెప్పొచ్చు. అసలు టీడీపీ ఏం ఫీట్లు వేస్తుందనేగా మీ సందేహం, అక్కడికే వస్తున్నాం. ఈ ఉప ఎన్నికల్లో ఓటుకు సుమారు ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమయ్యారని, ఇందుకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు మంత్రి నారాయణ చూసుకుంటున్నారని స్థానిక నేతలు గుసగుసలాడుకుంటున్నారు. మరోవైపు ఇప్పటి వరకు పట్టించుకుని నంద్యాల నియోజకవర్గ సమస్యలు హఠాత్తుగా గుర్తుకు రావడంతో పాటు ఆగ మేఘాల మీద పనులు పూర్తి చేస్తామంటూ నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. నంద్యాలలో రోజుకో మంత్రి పర్యటనతో అధికార దుర్వినియోగం చేసి ఎన్నికలు సభలు నిర్వహిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. నంద్యాల ఓటర్లను ప్రలోభపెట్టేందుకు ఓటుకు ఒక కుర్చీ, ఇంటికో మంచం కూడా ఇచ్చేందుకు అధికార పార్టీ నేతలు సిద్ధమైనట్లు తెలిసింది. ఉప ఎన్నికల నేపథ్యంలో నంద్యాలలో అత్యంత కీలకమైన మైనార్టీ వర్గంతో పాటు వైశ్య సామాజిక వర్గానికి చెందిన ఓటర్లకు గాలం వేసేందుకు నౌమాన్కు, సోమిశెట్టి వెంకటేశ్వర్లకు పదవులు కూడా ఎరగవేశారు. మరో విచిత్రమైన విషయం ఏంటంటే నంద్యాలలో బయట వ్యక్తులు, అందులోనూ తెలుగుదేశం పార్టీ కాని వారికి లాడ్జీలో రూమ్ కూడా ఇవ్వడం లేదు. నంద్యాలలో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వారిపై రౌడీ షీట్లు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వారిపై కేసులు కూడా నమోదు చేసేందుకు కుట్రలు పన్నుతున్నారు. వైసీపీకి చెందిన వారిని దళితుల చేత తిట్టించి వాళ్లపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించేందుకు అడ్డదారులు కూడా తొక్కుతున్నారు నాయకులు. ఇలా నంద్యాలలో సామాన్యులను బెదిరించి భయపెట్టి ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కి ఎన్ని వందల కోట్లైనా కుమ్మరించి ఉప ఎన్నికల్లో గెలవాలని తెలుగుదేశం పార్టీ కుయుక్తులు పన్నుతోందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అధికార పార్టీ కుట్రలను ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎదుర్కొంటుందో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.